Hi hello friends, welcome back to my channel Suneela17. ఈరోజు వీడియోలో నేను mutton curry అయితే చూపిస్తున్నానండి. మా ఆంధ్ర స్టైల్లో ఎలా చేసుకుంటామనేది మీకు చూపిస్తానండి. తెలంగాణ సైడ్ అయితే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మా సైడ్ అయితే నార్మల్గా చేస్తామండి. కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అయితే బిర్యానీలో కానీ చపాతీల్లో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. కర్రీకి కావాల్సిన ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూపిస్తానండి. ఫస్ట్ నేనైతే ఇలా ఒక కేజీ మటన్ అయితే తీసుకున్నానండి. మీడియం సైజు, మరీ పెద్దవి కాకుండా మీడియం సైజు ఒక 5 ఉల్లిపాయలు అయితే తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కోసుకున్నానండి. ఒక 3 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను. ఇంకా మటన్ అయితే ఇలాగా క్లీన్ చేసుకుంటున్నాను శుభ్రంగా. ఒక 2-3 సార్లు అయితే కడుక్కున్నానండి మొత్తం తీసుకొచ్చిన మటన్ అంతా అయితే. ఇంకా తర్వాత అయితే కుక్కర్ అయితే పెట్టానండి. దానికి కూరకు సరిపడిన ఆయిల్ అయితే వేసానండి. తర్వాత అయితే ఉల్లిపాయలు అయితే కోసుకున్న ఉల్లిపాయలు అయితే వేస్తున్నానండి. ఇది వరకు నేనైతే మేకకాళ్ళ పులుసు అయితే పొయ్యి మీద చేశానండి. ఇప్పుడైతే నేను కుక్కర్లో చేస్తున్నాను అనమాట. ఇలా ఉల్లిపాయలు అయితే వేపుకోవాలండి బాగా. ఈ చూపించిన విధంగా ఉల్లిపాయలను అయితే వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత కొంచెం పసుపు అయితే వేస్తున్నానండి, ఒక స్పూను. మంచి కలర్ వస్తుందండి. అంటే ఇది ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత వేసుకోవాలండి పసుపు, ఫస్ట్నే వేయకూడదు. నేనైతే వేసుకున్నాను కదా, ఇప్పుడు మళ్ళీ ఫ్రై చేస్తున్నాను ఉల్లిపాయలు అనేది. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొత్తిమీర వేస్తున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేసి ఫ్రై చేస్తున్నానండి. ఇంకా తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను అన్నమాట. ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి నేను. ఇది కూడా మొత్తం కలిసేటట్టు మొత్తం వేపుకోవాలండి. అడుగంటకుండా అల్లం వెల్లుల్లి ముద్ద వేసిన తర్వాత అడుగంటది కదా, అలా అడగకుండా వేపుకోవాలండి. ఇంకా ఉప్పు అయితే వేస్తున్నాను, కల్లుప్పు అయితే వేస్తున్నాను. నేను అంచనాకు తగ్గట్టు వేస్తున్నానండి. మీకు ఎంత పడుతుంది అనేది మీరు వేసుకోండి. తర్వాత తక్కువైతే మళ్ళీ చూసుకుని వేసుకోవచ్చు. ఇంకా ఉప్పు కూడా వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు వేపుకున్నానండి. ఇంకా తర్వాత అయితే మటన్ మొత్తం శుభ్రం చేసుకున్న మటన్ అయితే వేసేస్తున్నానండి. పిండుకుని, వాటర్ ఉంటుంది కదా అడుగున, అది పిండుకుని వేసేస్తున్నానండి మటన్ ముక్కలు అయితే.
మొత్తం వేసుకోవాలండి నీట్గా. చూసారు కదా, అడుగున వాటర్ అయితే ఉన్నది కొంచెం. మొత్తం ముక్కలన్నీ కూడా మనము ఇలా అయితే వేసుకుని వేపేసుకోవాలండి. ఆ ఉల్లిపాయలన్నీ ఈ ముక్కలకు పట్టేటట్టు మనం మసాలా అయితే వేసాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు ఇవన్నీ మనకి ముక్కలకు పట్టేటట్టు మొత్తం కలిసేలాగా వేపుకోవాలండి కొద్దిసేపు. చూసారు కదా, నేను చూపించిన విధంగా అయితే మొత్తం గరిటెతో మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. ముక్కల్లో అయితే వాటర్ ఉంటుంది, అది దిగేంత వరకు మనం ఇలా వేపుకోవాలండి. మటన్ ముక్కలు అయితే మటన్లోంచి వాటర్ అంతా దిగేంత వరకు మనం అయితే వేపుకోవాలండి. చూసారు కదా, అడుక్కి వాటర్ అయితే దిగింది. ముక్కల్ని కాసేపు వేపుకుంటేనే బాగుంటుందండి. వాటర్ దగ్గరగా అయ్యేంత వరకు. ఇంకా వాటర్ దగ్గర పడిన తర్వాత నేనైతే కారం వేస్తున్నానండి. మీ రుచికి తగ్గట్టు మీరు వేసుకోండి. మేము ఎక్కువ తింటాం కాబట్టి నేనైతే ఒక 5 స్పూన్స్ వరకు వేసానండి. ఫస్ట్ అయితే 4 అలా వేసాను, మళ్ళీ సరిపోలేదని చెప్పి వేసానండి. అలా నాకైతే 5 స్పూన్లు అలా పడిందండి కారం అయితే. మటన్లోకి కారం కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి రుచి. నేను ఇంకా కారం అంతా వేసిన తర్వాత ముక్కలకి పట్టేటట్టు వేపుకున్నానండి. చూసారు కదా, మొత్తం కలిసిపోయింది ముక్కల్లోనికి కారం అంతా. ఇంకా కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నానండి. కొంచెమే వేస్తున్నాను, మళ్ళీ తర్వాత వేస్తాను. ముక్కలకి పట్టడం కోసం కొంచెం అయితే వేసానండి. ఇంకా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుని మొత్తం మనం వాటర్ అయితే వేసుకుంటామండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ అయితే మనకి ఎంత పడుతుందో చూసుకుని వేసుకోవాలండి. మొత్తం ముక్కలన్నీ మునిగి మనకి అలా రావాలండి వాటర్ కొలత అయితే. దీనికి కొలత అంటూ ఏమీ లేదు, జస్ట్ ముక్కలు మునిగేంత వరకు వేసుకోవడమేనండి. వాటర్ వేసిన తర్వాత ఇలా ఒకసారి కలిపేసుకుని మొత్తం కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర ఎంత వేసుకున్నా మనకి ఏం కాదు, మంచి టేస్ట్ అయితే వస్తుందండి మటన్కి. ఇంకా అంతా ఒక్కసారి కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకోవాలండి విజిల్తో పాటు. మటన్ కదండి, ఇది లేత మాంసం అయితే కాదండి, కొంచెం ముదురుగా అనిపించింది నాకు. అందుకే నేను ఒక 10 విజిల్స్ వరకు అయితే వేయించుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక 5 విజిల్స్ పెట్టి తీసేసానండి. తర్వాత ఇంకా ఉడకలేదని చెప్పి మళ్ళీ పెట్టానండి. అలా ఒక నాకు ఓవరాల్గా 10 విజిల్స్ అయితే అయినాక మన కర్రీ అయితే ఎలా వచ్చిందండి. ముక్క చాలా బాగా ఉడికి మొత్తం ఉప్పు కారాలన్నీ బాగా పీల్చుకుని మంచి రుచి అయితే వచ్చిందండి. కొంతమంది అయితే చాలా రకాలుగా చేస్తారు mutton curry. నాకు తెలిసిన స్టైల్లో అయితే ఇదే బాగా బెస్ట్ అండి. చాలా సింపుల్గా అయితే వండేసుకోవచ్చు మనము. ఇంకా కొద్దిగా అయితే గరం మసాలా వేసాను, ఇంకా కొత్తిమీర కూడా చల్లుకుంటున్నానండి. మన mutton curry అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చండి. బాగా టేస్టీగా ఉంటుంది. దీనికి పెద్ద ప్రాసెస్ ఏం లేదండి. చాలా సింపుల్ విధానంలో మనం mutton curry అయితే ఇలా వండేసుకోవచ్చండి. ఇది చపాతీల్లో కానీ బిర్యానీలో కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇక నేను రైస్ అయితే ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇంకా కర్రీ అయితే వడ్డిస్తున్నాను అనమాట. చూడండి, గ్రేవీ కూడా మంచి గ్రేవీ అయితే వచ్చింది ముక్కలకు సరిపడా. చూసారు కదా, ఎంతో రుచికరమైన mutton curry అయితే మనకి రెడీ అయిపోయిందండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముక్క అయితే ఈడిపోతుందండి. చాలా చాలా బాగా వచ్చింది కర్రీ అయితే.